Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ చూద్దాము. సో ఈరోజు మీ రీడింగ్ ఏంటి అని అంటే, ఆ యూనివర్స్ని, ఆ స్పిరిట్ గైడ్స్ని, ఆ ఏంజల్స్ని అందరినీ కూడా మనము అడుగుదాం. అంటే మీకు ఎలాంటి సిచ్యుయేషన్, అంటే ఎలాంటి ఫ్యూచర్ ఉండబోతోంది, ఎలా ఉండబోతోంది మీ లైఫ్, మీ కష్టాలు కానీ సమస్యలు కానీ తీరిపోయే టైం ఎప్పుడు వస్తుంది, మీకు ఎప్పుడు మంచి కాలం రాబోతోంది, సో ఎప్పుడు మీకు మంచి కాలం రాబోతోంది, ఎప్పుడు మీకు మీ మనసులో ఉండే చిరకాల వాంఛ కోరిక ఎప్పుడు నెరవేరబోతుంది, నెరవేరుతుందా లేదా, లేకపోతే మీకు ఉండే సమస్యలు ఏవో చాలా సమస్యలు ఉంటాయి, డబ్బు సమస్య, ఎనీథింగ్ ఎనీథింగ్ డబ్బు సమస్య కావచ్చు, పిల్లల సమస్య, లేకపోతే పెళ్లి సమస్య, ఏ సమస్య అయినా కూడా, లేకపోతే రిలేషను ఏదైనా ఇద్దరి మధ్య రిలేషన్ బాగుండకపోవడము, భార్యాభర్తల మధ్య కావచ్చు, ఇంకా ఏదైనా కూడా. సో మీకు ఎటువంటి సిచ్యుయేషన్ ఉంటుంది, సిచ్యుయేషన్ రాబోతుంది, ఎలాంటి పరిస్థితి మీకు ఉండబోతుంది అనేది మనము ఈరోజు రీడింగ్లో అడిగి తెలుసుకుందాము. ఆ యూనివర్స్ని, ఆ ఏంజల్స్ని వాళ్ళని మనము అడుగుదామండి. So universe please give good message, good guidance. మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ని పంపించండి అని అడుగుతున్నాను నేను యూనివర్స్ని. మీరు కూడా మనసులో మీ పర్సన్ నేమ్ కానీ, మీరు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కానీ, లేదంటే కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరలేకపోతే ఆ కోరిక గురించి మనసులో అనుకోండి. అలాగే నేము, మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పుకోండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఆ యూనివర్స్ని మీరు కూడా ధ్యానించండి. అలాగే మీకు అనుకూలంగా రెజినేట్ కావాలి ఈ రీడింగు, మీకు పాజిటివ్ రీడింగే రావాలి, పాజిటివ్ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అని మనసులో ధ్యానించండి. ఓకేనా? ఇక మనం చూద్దాము ఎటువంటి మీకు ఎటువంటి మెసేజ్ రాబోతుంది అనేది చూద్దామండి. నేను షఫల్ చేస్తున్నాను కదా, షఫల్ చేసేటప్పుడు అంతా కూడా మీరు ఖచ్చితంగా మీ మనసులో ఉండే కోరిక కావచ్చు, లేదంటే సమస్యలు కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా అదర్ థింగ్, మీ పర్సన్ మధ్య, మీ ఇద్దరి మధ్య రిలేషన్ కావచ్చు, లేకపోతే రీయూనియన్ అవుతామా లేదా అనేది కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎస్ are no లాగానే ఇది ఏంటి, పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా? పాజిటివ్ రీడింగ్ వచ్చిందంటే మీకు మీరు అనుకోండేవన్నీ సక్సెస్ అయినట్టు, నెగిటివ్ రీడింగ్ వస్తే దానికి ఇంకా సక్సెస్ ఇప్పుడే లేదు అని అర్థం అండి. చూద్దాం, ఓకేనా? So universe please give good message, good guidance. So సో తప్పకుండా మన వ్యూయర్స్కి, మన ఏంజల్స్ గురించి మన సబ్స్క్రైబర్స్కి తప్పకుండా మంచి గైడెన్స్ రావాలి, మంచి పాజిటివ్ రిజల్ట్ రావాలని నేను కోరుకుంటున్నాను. So please give good message, good guidance. So చూద్దాము. సో చూద్దామండి ఎటువంటి మెసేజ్ రాబోతుంది అనేది. ఫస్ట్ మెసేజ్ చూద్దాము. సో ఫస్ట్ మెసేజ్ ఏంటి? ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో మీ మనసులో ఉండే కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని వచ్చిందండి. మీ సమస్య తీరుతుంది. భగవంతునికి మీరు ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. తర్వాత ధ్యానం అనేది చేయండి. ధ్యానం చేస్తూ ఉంటే మంచిది. థర్డ్ I అనేది ఓపెన్ అవుతుంది. ఆ థర్డ్ I open కావడం వలన మీకు మంచి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంట్యూషన్ పవర్ పెంచుకోండి. మీ ఇంట్యూషన్ పవర్ పెరుగుతుంది. మీకు భగవంతుని మీద నమ్మకం ఉంది, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. లేకపోతే మీ సమస్య తీరిపోతుంది. లేకపోతే మీ ఇద్దరి మధ్య ఉండే రిలేషన్ బాండింగ్ అనేది గట్టిపడుతుంది. మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్య ఉంటే, రిలేషన్ మధ్య సమస్య ఉంటే అది కూడా తీరిపోతుంది అనేసి వచ్చింది. ఒకవేళ మీరు ఏదైనా జాబ్ పరంగా కానీ డబ్బు పరంగా కానీ ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచన అనేది సక్సెస్ అవుతుందండి. దా అది అంటే మీకు డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటే డబ్బు సమస్య అనేది తీరిపోతుంది. మీకు ఏదైనా రావాల్సిన డబ్బు పెండింగ్లో ఉంటే ఆ డబ్బు కూడా వచ్చేసే అదే సూచన కనిపిస్తోందండి. అది మీకు భగవంతుడు మీకు పంపించే విధంగా మీరు ఆ విధంగానే ఉంటారు, అంటే ఆ విధంగా మీకు జరుగుతుంది. సో ఇది మీరు అనుకోండి కోరిక నెరవేరడానికి, సమస్య తీరిపోవడానికి, ఏదైనా డబ్బు సమస్య ఉంటే అది కూడా తీరిపోయేదానికి ఇది ఇది శుభశకునంగా మీకు మొదటి కార్డు మీకు ఎస్ అనేది వచ్చింది. అంటే ఏ ఏ సమస్య అయినా సరే కానీ ఎనీ సమస్య మీకు ఉండే సమస్య తీరిపోతుంది అని మొదటి కార్డు వచ్చింది. ఇంకా రెండవ కార్డు చూద్దాము. సో సో చూడండి, ఇది కూడా అదే వచ్చింది, సేమ్ అదే వచ్చింది. సో ఇది కూడా ఏమి the high priestess వచ్చింది. సో ఇది కూడా మీరు తప్పకుండా భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలుపుకొని భగవంతుని ధ్యానించండి అని వచ్చిందండి. భగవంతుని మీద నమ్మకం ఉంచండి. ఒకవేళ మీకు నమ్మకం లేకుండా ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూసి ఎదురు చూసి నాకు చాలా మనసు అనేది ఒక విధంగా అయిపోయింది, నేను ఇంక భగవంతుని నమ్మను, నేను ఇంక భగవంతుడు అని గురించి ఆలోచించను అని ఒకవేళ మీ మనసులో ఏదైనా అలా అనిపిస్తూ ఉంటే తప్పు, అది అది తప్పు. మీరు భగవంతుణ్ణి నమ్ముకోండి, భగవంతుణ్ణి ధ్యానించండి, భగవంతుణ్ణి ప్రే చేయండి. మీ మీరు ఎవరైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో ఆ భగవంతుణ్ణి మీరు కొలవండి, నమస్కారం చేసుకోండి, భగవంతునికి ఏదో ఏదో పూజలు వ్రతాలు చేయాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా మనసులో ధ్యానించండి. ఆ భగవంతుడిని మనసులో ధ్యానించి అనుకోండేవి ఫలితము ఇవ్వాలి, అనుకోండే సమస్యలు తీరిపోవాలి, అనుకోండే దానికి ఫలితం ఇవ్వాలి, కష్టపడిన దానికి ఫలితం ఇవ్వాలి అనేసి మీరు ఒక్కసారి భగవంతుణ్ణి పూర్తిగా మనస్ఫూర్తిగా ధ్యానించండి. చాలా మంచిగా టూ వచ్చింది, the high priestess వచ్చింది. సో మీకు చాలా భగవంతుని నుంచి సపోర్ట్ చాలా ఉందండి. ఆ universe సపోర్టు, ఆ భగవంతుని సపోర్టు, ఆ స్పిరిట్ గైడెన్స్, ఇంట్యూషన్ పవర్ బాగా ఉంది మీకు. సో తప్పకుండా మీకు ఫలితం అనేది దక్కుతుంది. అక్కడి నుంచి కూడా universe నుంచి పింక్ కలర్ లైటింగ్ అనేది వస్తూ ఉంది. అది ఏంటి అంటే పింక్ కలర్ పాజిటివిటీకి మీకు చిహ్నం అండి. అది మీ లోపలికి ప్రవేశించి మీకు పాజిటివిటీని నింపుతోంది. ఆ భగవంతుడు కూడా, ఆ universe కూడా చూడండి, ఇక్కడ చుక్కలు, చంద్రుడు అన్నీ కూడా మీకు మంచిగా ఇక్కడ తెలియజేస్తున్నాయి. మీకు బాగుంటుంది లైఫ్. మీరు అనుకోండి లైఫ్ మీరు పొందగలుగుతారు. మీ మనసులో ఏదైతే కోరుకుందో అది నెరవేరి మీ దగ్గరికి వస్తుంది అని భగవంతుడు మీకు సందేశం పంపిస్తున్నాడు. ఆ గైడెన్స్ కూడా మీకు ఇటువంటి సందేశాన్ని పంపిస్తోంది. ఆ ఏంజల్స్ కావచ్చు, స్పిరిట్ గైడ్స్ కావచ్చు, మీకు మంచి టైం అనేది ఇప్పుడు రాబోతోంది. మీరు ఒక విధంగా ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ మౌనంగా ఉండే వాళ్ళైతే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మీకు ఎప్పటికైనా మీరు పడిన కష్టానికి ఫలితం అనేది దక్కుతుంది అని ఇక్కడ చూపిస్తుంది. సో మీ మనసులో ఉండేది ఏదైనా కావచ్చండి. మీరు మంచిగా గట్టిగా నమ్మండి, మీ మిమ్మల్ని మీరు నమ్మండి, భగవంతుని నమ్మండి, భగవంతుని మీద భారం వేయండి, భగవంతుని మీద నమ్మకం ఉంచండి అని వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ కూడా థర్డ్ I దగ్గర వెలుగు ఉంది చూడండి, థర్డ్ I దగ్గర వెలుగు ఉంది. సో తప్పకుండా మీరు ధ్యానం అనేది చేసి భగవంతుణ్ణి ప్రార్థించండి. మీకు త్వరలోనే మీ కష్టాలన్నీ తీరిపోయే కాలం అనేది వస్తుంది. మంచి కాలం అనేది చూపిస్తోంది ఇక్కడ. భగవంతుడు మీకు సపోర్ట్గా ఉన్నాడు, ఏంజల్స్ సపోర్ట్ ఉంది, universe సపోర్ట్ ఉంది. మీరు ఒక యోగినిలాగా ఒక యోగినిలాగా మీరు అయిపోవాలని అనుకుంటున్నారు, ధ్యానంలోనే మునిగిపోవాలని అనుకుంటున్నారు, భగవంతునికి అర్పణ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. సో అలాంటి మనస్తత్వం మీరు ఉండేటట్టయితే తప్పకుండా మీ మీరు అనుకోండే విధంగా భగవంతుని అంటే ఏమంటారు, భగవంతునిలో అంత బాగా ఐక్యమయ్యేటట్టు, అంటే అంత భక్తి పారవస్యం అనేది మీకు కలుగుతుందండి. చాలా భక్తి అనేది ఉంది, మీరు చాలా ధ్యానిస్తూ ఉన్నారు భగవంతుని. సో మీకుండే సమస్యలన్నీ కూడా ఏదైనా కావచ్చు, హెల్త్ సమస్యలు కావచ్చు, లేకపోతే మనీ ప్రాబ్లం కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, తీరిపోతుంది అని ఈ రెండో కార్డు ద్వారా కూడా మీకు తెలియచేస్తున్నారు. ఈ సందేశం అనేది వచ్చింది, ఆ మెసేజ్ అనేది వచ్చింది. ఇక మూడో కార్డు చూద్దాము. మూడో కార్డు ఏమొస్తుంది అనేది చూద్దాం.
Okay, four of swords. So మీరు మనసులో చాలా ఏదో బాధలో ఉన్నారండి, చిక్కుకొని ఉన్నారు. అంటే నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉన్నాయి, నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ మీ చుట్టూ అలుముకొని ఉంది. ముందు దాన్ని పోగొట్టుకోవాలి అనే ఆ ధ్యానం అనేది ఎందుకు వచ్చింది? రెండిట్లోనూ మెడిటేషన్ అనేది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈ విధంగా ఉన్నారు, మీ పరిస్థితి ఇప్పుడు సిచ్యుయేషన్ ఇలా ఉంది, ముళ్ళ పొదల్లో చిక్కుకున్నారు. అంటే ముళ్ళు లాంటి సమస్యలన్నీ మిమ్మల్ని చుట్టుముట్టి ఉన్నాయి, చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా అది ఏదైనా కావచ్చు, అంతా చుట్టూ ముళ్ళు ముళ్ళుల్లాగా గుచ్చుకుంటున్నాయి, కత్తుల్లాగా చుట్టూ కత్తుల బోన్లో ఉన్నారు మీరు. ఒక విధంగా చూస్తే ఇది ఎవరినైనా ఇష్టపడుంటే అది పెద్దలకు నచ్చగా మిమ్మల్ని మిమ్మల్ని నచ్చక మిమ్మల్ని ఒక రూమ్లో బంధించి బయటికి వెళ్లకుండా ఒక రకంగా బంధించి అయినా పెట్టిండొచ్చు. అది ఆ ప్రేమ అనేది వాళ్ళకి నచ్చకపోయిండొచ్చు పెద్దవాళ్ళకి. సో మిమ్మల్ని అందుకనే వాళ్ళు మిమ్మల్ని దూరంగా వాళ్ళని కలవనివ్వకుండా ఒక రూమ్లో బంధించైనా పెట్టిండొచ్చు. ఆ బాధతో మీరు చాలా బాధతో ఉన్నారు, అటువంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. కాకపోతే మీరు అది అది దాని నుంచి తప్పించుకొనేసి మీరు అనుకొండ అనుకోండే గమ్యస్థానానికి చేరుకుంటారు. మీకు నచ్చిన పర్సన్నే మీలో లైఫ్లోకి వస్తారు. బట్ ఇప్పుడు కొంచెము పరిస్థితి సానుకూలంగా లేదు కాబట్టి భగవంతుని మీదనే భారం వేయండి. భగవంతుణ్ణి మీరు ఎలాంటి సిచ్యుయేషన్ ఉన్నా కూడా భగవంతుణ్ణి ధ్యానించండి, భగవంతుణ్ణి ప్రార్థించండి అని వచ్చింది. ఇక్కడ కూడా మీరు కత్తుల బోన్ లాంటి దాంట్లో ఉన్నారు, మీ ప్రేమ కోసం తప్పిస్తున్నారు, మీ రిలేషన్ కోసం మీరు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ రావాలని, మీ లవ్ సక్సెస్ కావాలని, మీ ఏమంటారు మీకు మీ మనసులో అంత బాధ ఉంది, కానీ మీరు కదిలేదానికి వీలు లేకుండా ఉంది మీ సిచ్యుయేషన్. కానీ మీ సమస్యకు పరిష్కారం అనేది తప్పకుండా భగవంతుడు పంపిస్తాడండి, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు పరిస్థితి చాలా బాధగా బాధామయంగా ఉంది, బాధాకరంగా ఉంది, సిచ్యుయేషన్ చాలా బాధగా ఉంది. పక్కకు తిరిగినా కత్తులు గుచ్చుకునే సిచ్యుయేషన్, ఈ సైడ్ తిరిగినా ఆ సైడ్ తిరిగినా అంటే కత్తుల బోన్లో ముళ్ళ ముళ్ళు ముళ్ళ పంజరం అంటారు కదా, ముళ్ళ పంజరంలో మీరు చిక్కుకొని ఉన్నారు. అట్లా ఉంది పరిస్థితి, బయటికి కదలలేకుండా ఉన్నారు, నిఘా ఎక్కువ ఉంది మీ మీద. కానీ మీ సిచ్యుయేషన్ అనేది తప్పకుండా మారిపోతుందండి, మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది అని వచ్చింది. ఇది మూడవ సజ మూడవ మెసేజ్. ఇక తర్వాత నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము.
సేమ్ ఇది కూడా అట్లనే వచ్చింది చూడండి. అన్నీ మీకు మైండ్ పరంగా చాలా ఏదో ఆ థింకింగ్లో ఉన్నారండి మీరు. ఏంటి ఇదంటే ఏస్ ఆఫ్ స్వాట్స్, ఇది కూడా ఏస్ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. మైండ్ పరంగా ఆలోచిస్తున్నారు, ఆలోచనలు చాలా ఎక్కువ ఉన్నాయి, మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. ఏమవుతుంది, నా పరిస్థితి ఏమవుతుంది, నాకు ఎలాంటి సిచ్యుయేషన్ ఎదురు కాబోతుంది, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి థింకింగ్, ఓవర్ థింకింగ్ అనేది జరుగుతోంది మీ మైండ్లో. మీ మైండ్ అనేది ఒక సర్కిల్ లాగా, ఒక ఒక రకంగా సర్కిల్ లాగా ఫుల్గా అయిపోయింది. సో మీకు ఈ ఈ సిచ్యుయేషన్ దాటిపోయే పరిస్థితి రావాలంటే ఒక్కటే ఒక మార్గం ఏంటి అంటే భగవంతుణ్ణి ధ్యానించడం, భగవంతుని మీద కాన్సన్ట్రేట్ చేయడం. ఎందుకంటే మైండ్లో మీకు చాలా ఆలోచనలు వస్తున్నాయి, సైకిక్ ఆలోచనలు వస్తున్నాయి, మైండ్ ప్రశాంతంగా లేదు మీకు. సో ఇక్కడ చూస్తే సెకండ్ కా థర్డ్ కార్డు అట్లా వచ్చింది, ఫోర్త్ కార్డు అలాగ వచ్చింది. సో భగవంతుడికి మీరు చాలా కాన్సన్ట్రేట్ చేయాలి, భగవంతుడి మీద చాలా కాన్సన్ట్రేట్ చేయాలి, ధ్యానం మెడిటేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. లేకపోతే మీ సిచ్యుయేషన్ చాలా అధ్వానంగా తయారవుతుంది. తప్పకుండా మీరు ఇప్పుడు మీ సిచ్యుయేషన్ మారాలి అంటే మీరు మనసు మీద లగ్నం చేసి మైండ్ని కంట్రోల్లో పెట్టుకునేసి, మనసుని కంట్రోల్లో పెట్టుకునేసేసి మెడిటేషన్ సాధన ఒక్కటే మీకు మార్గం. ఇప్పుడు భగవంతుని ఎక్కువగా ధ్యా ధ్యానించండి. మీ మైండ్లో చాలా చాలా నెగిటివ్ థింకింగ్ అనేది చాలా ఆలోచనలు వస్తున్నాయి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అవన్నీ వెళ్ళిపోవాలి అంటే మీరు తప్పకుండా ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. అప్పుడు ప్రార్థించినట్లయితే మీకు తప్పకుండా మంచి ఫలితం వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్ఫినిటీ అనేది ఉంది, ఇక్కడ ఇన్ఫినిటీ వచ్చింది. తర్వాత మంచిగా ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. సో మీ మైండ్లో తొలిచే బాధలు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. సో మీ మైండ్ అంతా కూడా కలగాపులగంగా ఉంది కదా, అదంతా కూడా వెళ్ళిపోయి ప్రశాంతత అనేది వస్తుంది. మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది, బాగుంటుంది అనేది వచ్చింది. ఫస్ట్ మొదట మీరు మీ ఆలోచనలన్నిటినీ తీసేసి, మైండ్లో ఉండే నెగిటివ్ థింకింగ్ అనేది తీసేసి మీరు ఆలోచనను భగవంతుని వైపు మళ్లించండి. తప్పకుండా మంచి టైం అనేది ఉంది మీకు అనేది చూపిస్తుంది. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, మైండ్లో పెట్టుకున్నారు, చాలా సమస్యల గురించి ఆలోచిస్తున్నారు, అన్నీ కూడా తీరిపోతాయండి. ఒక్క చోట ప్రశాంతంగా ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పది నిమిషాలు భగవంతుని ధ్యానంలో గడపండి, తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని వచ్చింది ఇక్కడ. ఇంకొకటి చూద్దాం. ఓకే, సో కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి, కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. తప్పకుండా మీ సమస్య తీరిపోయి మంచి టైం అనేది మీకు రాబోతోందండి. సమస్యలు అన్నీ తీరిపోతాయి. కింగ్ లాగా ఉంటారు. ఏదైనా కానీ పొజిషన్లో, కింగ్ పొజిషన్లోకి రాబోతున్నారు మీరు. ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. ధైర్యంగా ఒక లయన్ లాగా ధైర్యంగా అడుగు ముందుకు వేసి నిలబడ నిలబడే సిచ్యుయేషన్ మీకు రాబోతుంది. చాలా మంచి టైం అనేది మీకు రాబోతుంది. సో ఇంతవరకు జరిగిండే పొజి అంటే అంటే జరిగిన పరిస్థితులన్నీ కూడా అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎందుకంటే భగవంతుడు మీకు ఒక సపోర్ట్గా వెనక వెనక ఒక సపోర్ట్గా ఉంటారు. ఆ నరసింహస్వామి మీకు మంచి సపోర్ట్నిచ్చి మీ వెనకగా నిల్చుకొనేసి మీకు ధైర్యాన్ని ఇస్తారు. ఆ స్వామి మీకు ధైర్యాన్ని ఇచ్చి మీకు మీరు అడుగు ముందుకు వేసి ఒక టాప్ పొజిషన్లో ఉండేటట్టు ఆయన మీకు చేస్తారు. కాబట్టి మీ కోరికలు అన్ని సమస్యలు తీరిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. మీరు అనుకోండేది మీరు సాధిస్తారు. విజయం వైపే పయనం అనేది మీది సాగుతుంది. తప్పకుండా మీకు మంచి టైం అనేది వస్తుంది. ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ అని వచ్చింది అంటే మీరు ఒక నెంబర్ వన్గా నిలుస్తారండి. నిలిచే అంత పొజిషన్ ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టినారో, ఎవరైతే మిమ్మల్ని అవమానించినారో వాళ్ళందరూ కూడా తలదించుకునే టైం అనేది వస్తుంది. మీరు తల ఎత్తుకొని నిలబడే టైం అనేది మీకు రాబోతుంది. తప్పకుండా మీకు భగవంతుని అనుగ్రహం చాలా ఉంది. ఆ నరసింహస్వామి అనుగ్రహం చాలా ఉంది. సో ఒక లయన్ లాగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాడు ఆ స్వామి. కాబట్టి తప్పకుండా మంచి టైం అనేది మీకు రాబోతుంది. సో ఎదురు చూస్తూ ఉండండి. ఒక కింగ్ లాగా మీరు ఉంటారు. మంచిగా మీ లైఫ్ అనేది కొనసాగుతుంది. ఓకేనా? ఇంకా లాస్ట్ కార్డ్ చూద్దాం. Bottom of the deck. So ఇక్కడ చూడండి, bottom of the deck eight of wands వచ్చింది. సో ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే ఇది మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీస్ని చూపిస్తుందండి. మంచి కలర్ఫుల్ లైఫ్ లైఫ్ అనేది కలర్ఫుల్ లైఫ్ అనేది మీకు రాబోతుంది. ఒక మంచి సందేశం మీకు అందబోతుంది. గుడ్ న్యూస్ రాబోతుందండి. మీరు ఒక స్థానం అనేది మంచి ప్లేస్లో మీకు జాబ్ రావడం కానీ, మంచి ప్లేస్కి మీరు వెళ్ళడం కానీ, లేకపోతే ప్రమోషన్ పరంగా కానీ, ఉన్నత స్థానం రావడం కానీ, మీకు ఒక మంచి గుడ్ న్యూస్ మీకు త్వరలో అందబోతోందండి. తప్పకుండా మీరు హై స్టేజ్కి వచ్చే చూపించేంత గుడ్ న్యూస్ ఇది. చాలా మంచిగా ఉంటుంది. మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. మీరు ఆ కలలు కన్నా ఆ జీవితం అనేది మీ ముందుకు రాబోతుందండి. కలర్ఫుల్ లైఫ్ అనేది మీ దగ్గరికి రాబోతుంది. మీరు ఏ దాని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో, ఏ దాని గురించి అయితే కలలు కంటున్నారో ఆ లైఫ్ మీ దగ్గరికి రాబోతుంది. సో ఇది మీకు మంచి శుభశకునంగా చూస్తున్నది. ముందంతా బాధపడేదానికి ఆ భగవంతుడు మీకు మంచిగా టైం అనేది పంపిస్తున్నాడు. కాబట్టి భగవంతునికి కృతజ్ఞత తెలుపుకోండి. ఆ universe కి కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. క్షమించమని కోరండి. ఏదైనా తప్పులు చేసింటే, తెలియకుండా తప్పు చేసింటే క్షమించమని కోరండి. తప్పకుండా మంచి టైం అనేది మీకు రాబోతుంది అని మీకు ఇక్కడ సందేశం అనేది వచ్చింది. సో ఇది ఒక శుభశకునం అని అనుకోవాలి. ఎందుకంటే మీరు ఉండే సిచ్యుయేషన్కి, మీరు ఆలోచించే నెగిటివ్ థింకింగ్ అన్నిటికీ కూడా ఒక అంతం అనేది వచ్చేసింది. ఒక అంతం అనేది వచ్చేసి మంచి టైం అనేది మీకు వచ్చింది. భగవంతుడు ఆ యూనివర్స్ నుంచే పంపిస్తున్నాడు. చూడండి, ఇక్కడ యూనివర్సే ఉంది. యూనివర్స్లో నుంచి అక్కడి నుంచినే పైనుంచినే వస్తుంది మీకు సందేశం అనేది. అంటే అనుకోకుండా మీకు అందుతుంది, గుడ్ న్యూస్ అందుతుంది. టాప్ పొజిషన్లో మీరు ఉంటారు అని ఆ భగవంతుడు మీకు ఆ యూనివర్స్ నుంచి ఈ మంచి సందేశం అనేది వచ్చింది. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మీరు పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబరు, తర్వాత డీటెయిల్స్ పెట్టాను. మీరు ఖచ్చితంగా చూసి మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయండి. ఓకే, సో దీనికి ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers triple eight triple eight అనేసి మీరు క్లెయిమ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.